దనుజారి నావంటి దాసజాలము నీకు కోటి సంఖ్య గలుగు కొదువలేదు, బంట్ల సందడి వల్ల బహుపరాకై నన్ను మరచిపోకుము భాగ్యమహిమ చేత, దండిగా భృత్యులు దగిలి నీకుండంగ బక్కబంటే పాటి పనికి వచ్చు, నీవు మెచ్చెడి పనుల్ నేను చేయగలేక ఇంత వృధా జన్మమెత్తినాను. భూజనులలోన నేన ప్రయోజకుడను కనుక నీ సత్కటాక్షంబు కలుగజేయు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
రాక్షసారివగు నీకు లెక్కలేనంత మంది సేవకులు కలరు. సంపదలకు అధిదేవతవైనందున కూడా సేవకులు చాలామంది కలుగుదురు. కాని అత్యల్పుడు వైన నన్ను కూడా రక్షింపు భారము నీదే కదా.